ఎంత నీచులైతే ఎంతటి దారుణానికి
జై శ్రీరామ్. తిరుపతి జిల్లా తిరుచానూరు మండలంలో కృష్ణానగర్ కాలనీ వద్ద బ్రిడ్జ్ దాటిన తర్వాత ఎడం వైపు ఉన్న ప్రదేశంలో గత గత కొన్ని సంవత్సరాలుగా వారాహి అమ్మవారి క్షేత్రం ఉంది. ఆ క్షేత్రంలో నిన్నటి వరకు పూజ పునస్కారాలు జరిగి అర్ధరాత్రి దాటిన తర్వాత ఇక్కడ ఘోరమైన సంఘటన జరిగింది. అమ్మవారి గుడిని పూర్తిగా ధ్వంసం చేసి విగ్రహాలని, విగ్రహ సామాగ్రి, అదే దేవాలయానికి సంబంధించిన సామాగ్రి మొత్తాన్ని పక్కనే ఉన్న చిన్న చెరువులో వేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు మరియు వివరాలు ఇక్కడ చూ చూపించడం జరుగుతుంది.
గుడికి సంబంధించి ఒక ఆనవాలు కూడా లేకుండా
ఇక్కడ ఎంత ఘోరమైన విషయం జరిగిందంటే అమ్మవారి విగ్రహాలతో పాటు గుడికి సంబంధించిన సామాగ్రి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడగలరు. ఈ గుడికి సంబంధించిన డోలు, దీపాలు, బలిపీఠం, అదేవిధంగా అమ్మ అమ్మవారికి సంబంధించిన ఆభరణాలు, ఉత్సవ విగ్రహాలు.
ఇవి కూడా చంద్రబాబు నాయుడు మేనకోడలు చేయించింది.
ఇది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు అమ్మవారికి చేయించారు అని స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, అదేవిధంగా ఉత్స ఉత్సవ విగ్రహాలతో పాటు పూజలు అంటూ రో రోజువారీ పూజలు అందు అందుకుంటున్న పంచలోహ విగ్రహాలు ఇక్కడ మనం చూడొచ్చు. గుడి సామాగ్రిని వెలికి తీస్తున్న జేసీబీ. ఇంత దారుణ సంఘటన అసలు మన హిందూ దేశంలో జరుగుతుందని, మన హిందువులే ఇలాంటి పనులు చేస్తున్నారని మనం ఊహించలేకపోతున్నాము. ఇంకా చాలా ఇంకా చాలా వస్తువులు ఇక్కడ వెలికి తీయబడుతున్నాయి.
నేను నిలువుగానే పెట్టిన ఇవ్వ.
ఇక్కడ ఇక్కడ అంతేకాకుండా గుడికి సంబంధించిన ఫర్నిచర్,
అనుచరుల చేత వారాహి మాత టెంపుల్ ని కూల్చేయాలంటే
దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన
జై వారాహి, జై వారాహి, జై జై వారాహి.
అమ్మవారి విగ్రహం దొరకడంతో ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఎంతో సంతోషంగా అమ్మవారి మూల విరాట్ మూల విరాట్ విగ్రహం కూడా దొరికింది. దీన్ని జై వారాహి, జై వారాహి మాత, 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 జై వారాహి మాత,
మళ్ళీ చీర పెట్టేస్తే అది కూడా విగ్రహం కాదనేస్తారు.
జై వారాహి మాత, జై వారాహి మాత, జై వారాహి మాత. ఈ ఉత్సవ
జై వారాహి.
ఈ విగ్రహం పూర్తిగా ధ్వంసం కూడా అయినట్టు మనకు తెలుస్తుంది.
ఆదివారాహి మాత విగ్రహం బయటపడింది. దీనికంతా మూల కారణం ఒక టీడీపీ కార్యకర్త, ఒక దుర్మార్గుడైనటువంటి కిషోర్ చేసినటువంటి పని. వెంటనే అధికారులు,
జై వారాహి మాత, జై వారాహి మాత, జై వారాహి మాత.
డిప్యూటీ సీఎం స్పందించి దుర్మార్గుని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని కూడా హెచ్చరించడం జరుగుతున్నది.
ఈడే పెట్టు, ఈడే పెట్టు, ఈడే పెట్టు లోక్ మామ, ఈడే పెట్టు.
మొత్తం ఇవంతా చూడండి.
విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. విగ్రహ యొక్క చేతులు కానీ ముఖ్యమైన విగ్రహ భాగాలు పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే గుడి యొక్క హుండీ,
చాలా ఇట్లా చేసినారు, వాళ్ళు బాగుపడతారా?
మిగతా సామాగ్రిని కూడా
వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, వెంటనే చర్యలు తీసుకోవాలి.
కిషోర్, టీడీపీ కిషోర్ వాడిని వెంటనే సస్పెండ్ చేయాలి.
ఇక్కడ ఇక్కడ జరుగుతున్న విషయాలపై ప్రజలు ఎంతో ఆందోళనగా ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించిన వ్యక్తులను వెంటనే వారి మీద ఎఫ్ఐఆర్ కట్టి వారి మీద కఠిన కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాలు మరియు భక్తులు ఇక్కడ కోరుచుండు కోరుచున్నారు.
పేరు చెప్పన్నా, పేరు చెప్పన్నా కిషోర్ అయినటువంటి
ఊరికి సంబంధించిన వ్యక్తి వివరాలు చెప్తారు. దీనికి ఎవరు కారణాలు కారణం అనుకుంటున్నారు సార్?
ఇది ఈ తిరుచానూరుకి ఎన్నుకోబడినటువంటి అధ్యక్షుడైనటువంటి కిషోర్, టీడీపీకి సంబంధించినటువంటి కిషోరు తన చిన్నాయన బంధువులైనటువంటి రామిరెడ్డి, రాఘవరెడ్డి వాళ్ళ అనుచరుల చేత మూకుమ్మడిగా రాత్రికి రాత్రి ఈ యొక్క పని చేయించాడు.
ఢిల్లీ సురేష్, ఢిల్లీ రామిరెడ్డి వైఫ్ వాళ్ళ భార్య కూడా
కాబట్టి ఈ డిప్యూటీ సీఎం ఈ ఆదివారాహి మత భక్తుడు కాబట్టి వెంటనే డిప్యూటీ సీఎం కూడా స్పందించి, అలాగే మన ప్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు కూడా స్పందించి ఇటువంటి దుర్మార్గులకి ఈ పార్టీలో స్థానం లేకుండా చేయని వేళ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా మీ కమ్యూనిస్టు పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
ఆడవాళ్ళని కూడా కూడా చూసుకోకుండా ఆడవాళ్ళని చూసుకోకుండా కూడా బట్టలు ఇప్పి మరీ మమ్మల్ని కొట్టారు.
మీ
అది కూడా మేము సీఏ గారికి కంప్లైంట్ ఇచ్చాము, అయినా సరే మమ్మల్ని పట్టించుకోలేదు, మా కంప్లైంట్ కూడా తీసుకోలేదు. ఒకసారి ఈ గురించి మాత్రం నేను అక్కడ కూర్చొని మరి ధర్నా చేస్తానని కోరుకుంటున్నాను.
మా మీరు చెప్పండి అమ్మా, మీరు దీనికి.
ఏం లేదండి, నేను కూడా అడిగాను, ఒక ప్రజాప్రతినిధిగా వండుకొని కిషోర్ ఇరువైపులా గొ- గొడవలు పెట్టడం కరెక్ట్ కాదు, దీన్ని ఏదో ఒకటి పులి స్టాప్ పెడదామంటే నేను నేను వాళ్ళ దగ్గర ల్యాండ్ కొన్నాను.
కానీ దానిపైన ఉన్నటువంటి లింగం దొరకలే. ఇది ఇందులోనే ఉంది, వెతకాలి ఇంకా. ఇప్పుడు అబ్బాయి శుభ్రం చేస్తున్నాడు బాణవటాన్ని.
పైగా నాకు ఎమ్మెల్యే గారు చాలా నాకు
డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, కొన్ని మొత్తం ఉంది.
ఇక్కడ అలంకరణ కోసం వాడే నగలు
ఉంది. అయితే నేను ఖచ్చితంగా గుడినే లేకుండా చేస్తాను, మనుషులు తీసుకెళ్లి నేరుగా దౌర్జన్యంగా పోయేసి మొత్తం గుడి లేపేయండి అన్నారు.
ఎక్కడ పడేశారు, ఎంత ఘోరంగా పడేశారు, ఎంత దారుణంగా చూడండి.
అలానే ఇక్కడ చూడండి, దేవాలయానికి సంబంధించిన అమ్మవారి విగ్రహం యొక్క ఆభరణాలు, అలంకరణ వస్తువులు కూడా ఇక్కడ వెలికి తీయడం జరిగింది.